ఫస్ట్ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నేను స్ట్రైట్గా ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు మార్క్ గవర్నెన్స్ కాదు. చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి ఆయన ఇన్స్పిరేషన్, ఒక వర్గానికి ఆయన ఒక motivation. But what the political stunts and strategies ఏవైతే ఇప్పుడు జరుగుతున్నాయో ఇవేవి చంద్రబాబు నాయుడు గారివి కాదు. ఎవడో ఒకడు మధ్యలో వచ్చి ఇలా కాదు, ఇలా చేస్తే మనం సర్వైవ్ కాలేము, మనం ఇంకోలా చెయ్యాలి, మనం అగ్రెసివ్ పాలిటిక్స్లోకి వెళ్ళాలి, మనం అగ్రెసివ్గా అటాక్ చెయ్యాలి అని బాబు గారిని ఏమైనా రెచ్చగొట్టారేమో నాకు తెలియదు, కానీ ఇదైతే చంద్రబాబు నాయుడు మార్క్ గవర్నెన్స్ కాదు. బేసికలీ చంద్రబాబు నాయుడు గారు గవర్నెన్స్తో పాటు పొలిటికల్ స్ట్రాటజీస్ని చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తారు. ఎంత పర్ఫెక్ట్గా అంటే తను చేసే ప్రతి మాట, తను మాట్లాడే ప్రతి మాట, తను చేసే ప్రతి పని, తను నడిచే ప్రతి అడుగు పొలిటికల్గానే పనికొచ్చే విధంగా చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కార్యకర్తల్ని ఎంటర్టైన్ చేస్తూనే రాజకీయ లబ్ధి పొందడం చంద్రబాబు నాయుడు గారి strategy. I don't even comment on the political strategy of Pawan Kalyan. Pawan Kalyan ఏమనుకుంటున్నారంటే ఆయన సైలెంట్గా అవకాశం వచ్చినప్పుడు అవకాశం కల్పించుకొని మరీ సైలెన్స్ మెయింటైన్ చేయటం, కొన్నిసార్లు అవకాశం కల్పించుకొని మరీ అవు అగ్రెసివ్గా అరవటం, ఇలాంటివన్నీ చేయటం రాజకీయం అనుకుంటున్నాడు. No, that is not politic. అది అసలు పొలిటికల్ స్ట్రాటజీయే కాదు. జనాలు ఒక మీ మీ కార్యకర్తలు మొత్తం కలిపితే కూడా, రెండు పార్టీలకు కలిపితే కూడా కోటి కోటిన్నర, అది కూడా బలవంతపు లైక్ రిజిస్ట్రేషన్స్ తప్పిస్తే మొత్తం కోటి కోటిన్నర ఉంటారు. కులము, జాతి, తెలుగువారు, అయ్యో ఇట్లాంటి కాన్ ఇట్లాంటి డైమెన్షన్స్ అన్నింటినీ కన్సిడర్ చేస్తే కోటి కోటిన్నర మంది ఉంటారు. కానీ రాష్ట్ర జనాభా ఆరు కోట్ల పైచిలుకు. మరి ఆరు కోట్ల మంది గమనిస్తున్నారు అన్న విషయం వీళ్ళిద్దరికీ అర్థం కావట్లేదా? ఫస్ట్ నా క్వశ్చన్. ప్రపంచంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడినైనా సరే అంబానీ దగ్గర నుంచి అడుక్కు తినేవాడి వరకు మనం తి వాడు తింటున్నప్పుడు అన్నాన్ని లాక్కోవటం, నిద్రపోతున్నప్పుడు కొట్టి లేపటం, మహిళల్ని అగౌరవపరచటం, కుటుంబాన్ని విడదీయటం, బలవంతంగా లాక్కొని అగ్రెసివ్గా జైల్లో వేయటం, ఇటువంటి కొన్ని ఉంటాయి. వీటిని చేసిన ఏ పొలిటీషియన్ సుఖపడినట్టు భారతదేశ చరిత్ర కాదు కదా, ప్రపంచ చరిత్ర ఎక్కడ తీసుకున్నా లేదు. ఒక టెర్రరిస్టును కూడా అన్నం తింటున్నప్పుడు అరెస్ట్ చేయటమో కాల్చడమో చేస్తే వాడికి సింపతి వస్తుంది. మీరు మున్సిపల్ కార్పొరేషన్లలో డిప్యూటీ మేయర్ పదవి, నిజానికి తిరుపతి లాంటి ప్రాంతంలో why Y S R C P is very strong. మీరు అంత అగ్రెసివ్గా వెళ్ళి ఆ పదవిని సొంతం చేసుకోవటం, అది ఒక దాన్ని ఒక గెలుపుగా చూడాలనుకోవటం, నిజంగా ఈ మారిన కాలంలో రాజకీయ స్ట్రాటజీ అని అనుకోవటం ఎవరిదో ఈ ప్లాన్ నాకైతే తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారి ప్లాన్ అయితే కాదు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ హయాంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం క్లీన్ స్వీప్ చేసింది వైఎస్ఆర్సీపీ.
Whatever the allegations may be, almost ninety nine ninety seven percent clean sweep చేసింది. మరి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎందుకు పదకొండు స్థానాలకే పడిపోయింది? పదకొండు స్థానాలే పడిపోయింది. నలభై పర్సెంట్ ఓటు ఉందని మనకు మనం మాట్లాడుకుంటున్నా సంతృప్తికరంగా, but it's only eleven seats. I just remind everyone it's only eleven seats because aggressive behaviour of any politician is not acceptable. ఇది it applies to Jaganmohan Reddy గారు, చంద్రబాబు నాయుడు గారు అండ్ ఎవ్రీ అదర్ పొలిటీషియన్. మరి ఆ విషయాన్ని తెలుసుకోరా చంద్రబాబు నాయుడు గారు అంటే తెలుసుకోవట్లేదు. He don't want to listen. ఆయనకు చేంజ్డ్ పాలిటికల్ సినేరియో నచ్చినట్టుంది. కొడుకు ఆ పుత్రోత్సాహంతో, పుత్ర ప్రేమతో ఆయన చెప్పిన మాటలు వింటున్నారా లేదా ఇంకెవరైనా పనికి మాల వాళ్ళు నలుగురు అతని చుట్టూ చేరి అతన్ని తప్పుదారి పట్టిస్తున్నారో తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు అతిపెద్ద తప్పు చేస్తున్నారు. నా పాత వీడియో పత్రం మొదలైందని చెప్పాను. It it is not applicable only to that video, it applies to every video. అది మొదలైంది అని ఎందుకు చెప్పానంటే మీ అగ్రెసివ్ యాటిట్యూడ్ వల్ల జనంలోకి మీరు ఒక రాంగ్ నెరేటివ్ స్ప్రెడ్ చేసేసారు. tdp, జనసేన, బీజేపీని పక్కన పెట్టండి. B J P is not in the scenario. B J P only మీకు ఒక గొడుగులాగా, ఆ గొడుగు వర్షం పడినప్పుడు మాత్రమే కాపాడుతుంది, ఎండ వచ్చినప్పుడు కాపాడుతుంది. అదర్వైజ్ గొడుగు మిగతా సందర్భంలో అది మనకు భారం అవుతుంది. సో మీరు ఏం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీతో కలిసి ప్ర మీరు మీరు హై లెవెల్లో డెసిషన్ మేకింగ్ తీసుకుంటే సరిపోతుంది, మిగతాదంతా కార్యకర్తలు మన పార్టీ క్యాడర్ చూసుకుంటారు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు గబ్బు లేపేస్తున్నారు, మొత్తం గబ్బు లేపేస్తున్నారు. తిరుపతిలో ఒక ఒక కార్పొరేటర్ ఇంటిని కూల్చటం is it necessary? దాని ఆ మీరు చేసిన ఆ పని నెక్స్ట్ ఎవరి భుజం మీద గన్ను పెడతారో మీకు ఐడియా ఉందా? ఎవరి భుజం మీద గన్ను పెట్టి ఎవరికి ఎక్కువ పెడతారో మీకు ఒక అవగాహన ఉందా? Because కార్యకర్త చేసే ప్రతి తప్పు ఇప్పుడు నాయకుడే భరించాల్సిన పరిస్థితి. ఈరోజు మాట్లాడుతున్న టౌన్ ప్లానింగ్ అధికారులు కానీ వీళ్ళు ఎవరు కానీ మీకు ఏ రకంగా రేపు ఉదయం సహాయపడరు. ప్రభుత్వాలు ఈరోజు మారతాయి, రేపు జమిలీ ఎలక్షన్స్ రావచ్చు, ఆ తర్వాత ఇంకో ఎలక్షన్ రావచ్చు. ప్రభుత్వం మారితే అప్పుడు ఎవరు ఎవరి భుజం మీద తుపాకీ పెట్టి పేలుస్తారో మీకు ఒక అవగాహన ఉందా? పెద్దవాళ్ళు మీరు, మీకు అన్ని ఐడియా ఉన్నాయి, మీకు అన్నీ తెలుసు. ఒక తిరుపతిలో ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ చూ నా వ్యూయర్స్కి చెప్పాలనుకుంటున్నాను, తిరుపతిలో కార్పొరేటర్ డిప్యూటీ మేయర్ పదవికి పోటీ చేయడానికి రెడీ అయ్యాడు వైసీపీ కార్పొరేటర్. సైమల్టేనియస్గా అతని ఇల్లు మున్సిపల్ రూల్స్కి విరుద్ధంగా ఉందని ఇల్లు కూల్చడానికి వచ్చారు. ఎవడైనా సరే, ఎంతటి వాడైనా సరే కట్టుకుంటున్న ఇంటిని, ఉంటున్న జీవితాన్ని, భార్య పిల్లల్ని అబాండన్ చేయటం అగ్రెషన్తో చేస్తే అది ఆ ప్రభుత్వానికి ఉసురు కొట్టుకుంటుంది. లేమన్ టర్మ్స్లో ప్రాపర్గా మాట్లాడితే అది ఆ ప్రభుత్వానికి చాలా కీడు చేస్తుంది, చెడు చేస్తుంది. ఈ విషయం ప్రభుత్వాలకు ఎందుకు అర్థం కావట్లేదు? తిరుపతిలో కాపు ఓటు బ్యాంక్ ఉందని చెప్పి జనసేన నుంచి పవన్ కళ్యాణ్ గారు అగ్రెసివ్గా తిరుపతికి వెళ్ళి సనాతన ధర్మవాదిగా ఊగుతుంటారే, శేఖర్ రెడ్డి ఏమైనా క్రిస్టియనా? ఆయన ఏమైనా ముస్లిమా? ఒక హిందూకి హిందూ సహాయపడాల్సిన అవసరం లేదంటారా పవన్ కళ్యాణ్ గారు? ప్రతిదీ రూల్ బుక్కేనా? అయితే ఈ రాష్ట్రంలో ఎన్ని ఇళ్ళు, ఎన్ని మాల్స్, ఎన్ని ప్రాపర్టీస్ అనధికారికంగా కట్టబడుతున్నాయి, రూల్స్కి విరుద్ధంగా కట్టబడుతున్నాయి? Only why only Shekhar Reddy?
ఒక మేయర్కి, తిరుపతి మేయర్కి గౌరవం ఇవ్వకుండా అవమానకరంగా ప్రవర్తించటం, ఒక పొలిటికల్ ఒక పొలిటికల్ అడ్మినిస్ట్రేటర్కి అలాంటి గౌరవం ఇవ్వటం అవసరమా? అటువంటి చూపు చూడటం అవసరమా? Respect every other politician. గెలుచుకోండి ఆ ప్రతిపక్షాన్ని, దూరం చేసుకొని, ప్రజల్ని దూరం చేసుకొని మీ క్యాడర్ని సంతృప్తి పరచాలనుకుంటే పతనం మొదలవటం కాదు, పీక్స్కి చేరిపోతుంది. ఇప్పటికిప్పుడు తెలంగాణలో ఎలక్షన్ పెడితే కూడా కేసీఆర్ గారే మా సీఎం అని ప్రజలు చెప్పేంత క్లారిటీతో ఏపీ ప్రజలు ఉండకపోవచ్చు. కానీ అది చేయటానికి వైసీపీ చేయాల్సిన అవసరం ఏమీ లేదు, మీరే చేసుకుంటున్నారు. You are the culprits who are deteriorating your own party. చెప్పి చెప్పిన వాళ్ళందరి మీద కేసులు ఇవన్నీ నేను మాట్లాడదలుచుకోలేదు. Because you see, జీవితంలో మంచో చెడో ఏదైనా సరే మనకు అనుకూలంగా ఉంటే తీసుకోవటం చంద్రబాబు గారికి అలవాటు. మరి ఇప్పుడు ఆ గుణాన్ని పక్కన పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. అగ్రెసివ్గా పోతాను నేను అంటే అగ్రెసివ్గా పోయినోడు పోతాడే కానీ నిలబడ నిలబడిన దాఖలాలు ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేవు. సో ఫైనల్గా నేను చెప్తుంది ఏంటంటే, పాలిటీషియన్స్ పాలిటిక్స్ మీద దృష్టి పెట్టడం అంటే ఎదుటివాడిని అరెస్ట్ చేసి వాడి ముందర ఉన్న ఆహారాన్ని లాగేసుకుని వాడు ఉంటున్న ఇల్లును కూల్చేయటం కాదు. గెలవటం, ప్రజాక్షేత్రంలో గెలవటం, నీ పాలసీలతో, నీ మాటతో, నీ కమిట్మెంట్తో, నీ నిబద్ధతతో, నీ నిజాయితీతో జనాన్ని గెలుచుకోండి. ప్రతిపక్షాన్ని కూల్చి జనాన్ని గెలిచాలనుకుంటే ప్రతి ఐదేళ్లకు ఒక ప్రభుత్వం మారుతుంది. సో నాకు నేను ఒక క్లారిటీకి వచ్చేసాను, నెక్స్ట్ ఐదేళ్లకు ప్రభుత్వం మారే అవకాశాలు నా లెక్కన ఒక వన్ మంత్ బ్యాక్ హండ్రెడ్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఈ రోజుకు మీరు సిక్స్టీ పర్సెంట్ తెచ్చుకున్నారు, పాస్ మార్కులు తెచ్చుకుంటున్నారు. వైసీపీని డిస్టింక్షన్ వైపు నడిపిస్తున్నారు, మీ పార్టీని ఫెయిల్యూర్ దశలో నడిపించుకుంటున్నారు. ఎవరేం చేస్తారు? ఇది మీ చేసుకున్న స్వయంకృత అపరాధం. That's it.